ఒక్కసారి శివుడిని మనసారా ధ్యానిస్తే పాపాలన్నీ పోతాయని గ్రంథాలు చెబుతున్నాయి. అలాంటి పరమశివుడు తాను స్వయంగా ప్రత్యక్షమైన పవిత్ర స్థలాలే జ్యోతిర్లింగాలు. వాటిలో చివరిది గృశ్ణేశ్వర్ జ్యోతిర్లింగం. గృశ్ణేశ్వర్ ఆలయం మహారాష్ట్రలోని ఎల్లోరా సమీపంలోని వేరుళ్ల గ్రామంలో ఉంది. ఇది 12 జ్యోతిర్లింగాలలో చివరిది. ఆలయం హేమాడ్ పంత్ శైలిలో నిర్మించబడింది. శివుని భార్య పార్వతీదేవి సహితంగా ఇక్కడ పూజలు జరుగుతాయి. గృష్ముడు అనే శివభక్తుడు నిత్యం శివారాధన చేసే ఘనభక్తుడు. రాక్షసులు అతని కుటుంబాన్ని హింసించగా కూడా శివభక్తి కొనసాగించాడు. చివరికి శివుడు అతని భక్తిని చూసి ప్రత్యక్షమయ్యాడు. ఆ స్థలంలోనే శివుడు శాశ్వతంగా నివసించడానికి నిర్ణయించుకున్నాడు. అప్పటి నుండి ఆ లింగాన్ని గృశ్ణేశ్వర జ్యోతిర్లింగంగా పిలుస్తున్నారు. ఆలయం శిల్పకళలో అపురూపంగా ఉంటుంది. రాతితో నిర్మించిన గర్భగృహం, అందమైన శిఖరాలు ఉన్నాయి. ఆలయ ప్రాంగణంలో శివలింగం చాలా పవిత్రంగా భక్తులను ఆకట్టుకుంటుంది. శ్రావణ మాసం, మహాశివరాత్రి పర్వదినాల్లో వేలాది మంది భక్తులు ఇక్కడికి తరలి వస్తారు. పంచధరించిన వారికి గర్భగృహ ప్రవేశం లభిస్తుంది. ప్రదక్షిణలు, అభిషేకాలు, రుద్రాభిషేకాలు చేస్తే శివుడి అనుగ్రహం దక్కుతుందని విశ్వాసం. శివుడు స్వయంగా ప్రత్యక్షమైన స్థలం ఇది. ఇక్కడ ఒక్కసారి హరిహర రూపుడైన ఆ శివుడిని దర్శించుకుంటే పునర్జన్మ లేకుండా శివలోకానికి చేరుతారని పురాణాలు చెబుతున్నాయి. ఇలాంటి మరిన్ని పవిత్ర స్థలాల కథల కోసం మన ఛానల్ AKSpiritualTalks ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.